జై శ్రీమన్నారాయణ. మీ శ్రీవారి దాసుడు. ఎంతోమంది మన ఛానల్లో ఉన్నటువంటి ప్రసాదాలు తయారు చేసి ఈ యొక్క దేవీ నవరాత్రుల్లో దేవతామూర్తులందరికీ కూడా నైవేద్యం చేస్తున్నాము, చాలా బాగా వచ్చాయి అని చెప్పేసి కామెంట్లు పెడుతున్నారు. చాలా సంతోషం. అదేవిధంగా ఇప్పుడు కేసరి మధుర పదార్థం స్వీట్ కేసరి ఏ విధంగా తయారు చేసుకోవాలో అది కూడా ఇప్పుడు వివరంగా చూపిస్తాను. అందరూ కూడా చూసి శ్రద్ధగా చేసి అమ్మవారికి స్వామివారికి నివేదనలు పెట్టండి, చాలా సంతోషంగా పెట్టండి. ఈ కేసరి అనేది రెండు రకాలుగా ఉంటుంది. అంటే అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదం అంటారు కదా, అది ఆల్రెడీ మన ఛానల్లో ఉన్నది, మీకు వీలైతే ఒకసారి చూడండి. అంటే అది గోధుమ నూక పెద్ద నూకతో వస్తుంది కదా, ఇది వచ్చేటప్పటికి ఉప్మా నూక అంటే బొంబాయి రవ్వ అని కూడా అంటారు. సో ఆ నూకతో సహజంగా ఇళ్లల్లో సత్యనారాయణ స్వామి వ్రతాలు చేసుకుంటున్నప్పుడు ఈ యొక్క చిన్న నూక వాడి దాంతో కేసరి తయారు చేస్తారు. అదేవిధంగా మనం దేవతామూర్తులు కూడా ఇది నైవేద్యం పెట్టడానికి చాలా బాగుంటుంది, మధుర పదార్థం కాబట్టి. సో ఈ కేసరి ఏ విధంగా తయారు చేసుకోవాలో వివరంగా చెప్తాను. చాలామందికి తెలుసు, తెలియని వారు సంతోషంగా చూడండి. జై శ్రీమన్నారాయణ. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకున్నాను. దీంట్లోనూ ఎప్పట్లాగే మంచి శ్రేష్టమైన ఆవు నెయ్యి వేసాను. ఈ నెయ్యి కొంచెం బాగా వేడెక్కిన తర్వాత నూక వేసుకోవాలి, చెప్తాను. నెయ్యి బాగా వేడెక్కింది. ఇప్పుడు నేనైతే 2 గ్లాసులు నూక పోసుకుంటున్నాను. ఇది ఉప్మా నూక అంటారు కదా, బొంబాయి రవ్వ అంటారు, చిన్న గోధుమ నూక అంటారు, రకరకాలుగా అంటారు. 2 గ్లాసులు పోస్తున్నాను. ఇప్పుడు ఒక గ్లాసు, ఇంకో గ్లాసు కూడా పోస్తాను. ఇప్పుడు బాగా ఎర్రగా వేగించుకోవాలి. తక్కువ సెగలో ఫ్లేమ్లో పెట్టుకుని ఎర్రగా వేగించుకోవాలి బాగా. అయితే మనం ఈ కేసరి ప్రసాదం చేసినప్పుడు నూక బాగా వేగించుకుని చేస్తే మీకు ఏమవుతుందంటే అది ప్రసాదం చల్లారిన తర్వాత కూడా తినేటప్పుడు అంటే కొంచెం ముక్కలాగా విరుగుతూ ఉంటుందన్నమాట. అదే గనక నూక సరిగ్గా వేగించుకోకపోయినా, లేకపోతే అదే వేగించుకోకుండా కనుక చేసేస్తే ఏమవుతుందంటే ముద్ద ముద్ద అంటే మనం కేసరి తయారైన తర్వాత కూడా ముద్ద ముద్దగా వస్తుంది, అంటే అంటుకుని పోతుంది, చేతికి అంటుకుపోతుంది. అదే కనుక మీరు బాగా వేగిస్తే అది అలా అంటుకోదు, ముక్కలాగా విరుగుతూ ఉంటుందన్నమాట. బాగా వేగించుకుంటున్నాను నేను.
అలా దగ్గరుండి వేగించుకుంటూనే ఉండాలి, లేకపోతే అడుగు అంటుతుందన్నమాట, తెలుసు కదా మీకు. అలా వేగించుకుంటూనే ఉండాలి. బాగా ఎర్రగా వేగింది నూక, బాగా వేగింది. ఇప్పుడు నేను ఈ నూకంతా ఒక పళ్ళెంలో వేసేసుకుంటున్నాను. నూకంతా కూడా బాగా వేగింది. నేను ఒక పళ్ళెంలోకి తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు శుభ్రంగా ఈ గిన్నెలోనూ నీళ్లు పోసుకోవాలి. నేను 2 గ్లాసులు నూక తీసుకున్నాను కదా, అంటే ఇంచుమించుగా నేను 5 గ్లాసుల దాకా నేను నీళ్లు పోసుకుంటాను. నేను 3, 4, 5 గ్లాసులు నీళ్లు పోసుకున్నాను నేను 2 గ్లాసులు నూకకి. అయితే ఇప్పుడు చాలామందికి ఒక సందేహం వస్తుంది, అదేంటంటే గురుగారు పాలు పోస్తారు కదా అని చెప్పి సందేహం వస్తుంది. అయితే పాలుతో కూడా ఇదే కొలతల్లో పాలు కూడా వేసుకుని ఆవు పాలతో కానీ మామూలుగా గేదె పాలతో కానీ చేసుకుంటారు చాలామంది. దాంట్లో ఏమీ దోషం లేదు, తప్పు లేదు, శుభ్రంగా చేసుకోవచ్చు. నీటితో ఎక్కువ చేస్తాం అన్నమాట. సత్యనారాయణ స్వామి వ్రతం, ఆ తర్వాత గృహప్రవేశం సమయాల్లోనూ పాలతో కూడా చేసుకోవచ్చు, నీటితో కూడా చేసుకోవచ్చు, దాంట్లో ఏమీ దోషం లేదు. అయితే ఇంకొక విషయం ఏంటంటే నీటితో చేసుకుంటే మీకు నిలవ ఉండాలి అంటే కనీసంలో కనీసం ఒక 3 రోజులైనా ఉంటుంది, 3-4 రోజులు ఉంటుంది. అదే ఒకవేళ పాలతో చేసుకున్నట్లయితే కనుక మీకు ఎక్కువ కాలం నిలవ ఉండదు, ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా ఎక్కువ కాలం నిలవ ఉండదు అనమాట. సరే, అయితే మనం నీటితో చేసుకుంటున్నాం కదా, ఇప్పుడు ఈ నీళ్లు బాగా మరగాలి, సరేనా? అండ్ యాజ్ యూజువల్గా కొత్తగా చూసే వాళ్ళ కోసం చెప్తున్నాను, ఈ యొక్క స్వామికి ప్రసాదం చేసినప్పుడు ముఖానికి, అంటే నా ఉద్దేశం నోటికి ముక్కుకి ఒక వస్త్రాన్ని కట్టుకుని ఆచ్ఛాదన చేసుకుని తయారు చేస్తాం. ఎందుకంటే వాసన పేల్చకూడదు అనే ఉద్దేశంతో అనమాట. ఆ తర్వాత ఈ యొక్క ప్రసాదం చేసిన తర్వాత ప్రసాదం కోసం వాడిన గిన్నెలేవి కూడా నైవేద్యం పెట్టకుండా తోమడానికి కూడా వెయ్యము. అండ్ వన్ మోర్ థింగ్, ఈ యొక్క ప్రసాదం చేసి స్వామివారికి నివేదన సంతోషంగా చేసేసిన తర్వాత మరుసటి రోజో 2 రోజులకో వీలు చూసుకుని అప్పుడు ఈ యొక్క యూట్యూబ్లో అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, మరి స్వామివారికి నైవేద్యం పెట్టకుండా ప్రసాదం ఎవరు చూడకూడదనమాట. అందుకని కొంతమంది పొరపడతారని చెప్పేసి ఈ విషయం చెప్తున్నా. నీళ్లు బాగా మరుగుతాయి. మరిగిన తర్వాత నూక పోసుకోవాలి. నెమ్మది నెమ్మదిగా చూపిస్తాను మీకు నేను. నీళ్లు బాగా మరుగుతున్నాయి, ఇంకా మరగాలి. ఈ లోపల నేను ఇంకో చిన్న గిన్నె పెట్టుకుని మళ్ళీ దాంట్లో కూడా నేను ఆవు నెయ్యి వేసేసుకున్నాను. జీడిపప్పులు, కిస్మిస్లు ఇవి వేగించేసుకుందాం. ఇప్పుడు ఇంచుమించుగా నేను 100 గ్రాములు జీడిపప్పు తీసుకున్నాను. ముందు జీడిపప్పులు వేగించేసుకుని ఒక చిన్న పళ్ళెంలోకి తీసేసుకుని అప్పుడు కిస్మిస్ వేగించుకుందాం, సరేనా? ఎప్పుడు కూడా ఒక మాట చెప్తున్నాను, తల్లులందరికీ కూడా ప్రసాదం చేసిన, ఇంట్లో వంట చేసిన ఒక మాట చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ఓం శాంతి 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 అనుకుంటూ వంట చేయండి. వీలైతే మాట్లాడకుండా శాంతి మంత్రం జపిస్తూ చేస్తే ఆ యొక్క వండిన పదార్థం ఏదైతే ఉంటుందో దానికి ఈ యొక్క శాంతి మంత్రం చేరి ఆ తర్వాత అది ప్రసాదంగా నివేదన చేసి స్వీకరించిన, ఇంట్లో పిల్లలకి పెట్టినా ఎవరికి పెట్టినా కూడా వారి మనసు కూడా శాంతి కలుగుతుంది. గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా మంత్రానికి అంత శక్తి ఉన్నది అనడంలో సందేహం లేదు. ఈ మాట మీకు గనక నచ్చితే ఓం శాంతి అని కామెంట్ చేయండి. ఇప్పుడు జీడిపప్పు వేగిపోయింది, తీసేసుకుంటున్నాను. జీడిపప్పు అయితే తీసేసుకున్నాను, చూసారా, బంగారు రంగులోకి అలా నీట్గా వేగాయి. మాడను కూడా మాడలేదు. ఇలాగా నెమ్మదిగా వేగించుకోవాలి, సరేనా? ఒక 100 గ్రాములు కిస్మిస్ తీసుకున్నాను, కిస్మిస్ కూడా వేసేసుకున్నాను. అవి కూడా వేగించేసుకుందాం. పిల్లలకి ఎక్కువ కోపం వస్తుందండి. పిల్లలు అసలు మా మాట వినట్లేదండి, బాగా వ్యగ్రతతో కూడి ఉంటున్నారండి, ఎదురు సమాధానాలు చెప్తారండి, వాళ్ళ పంతం పట్టింది వాళ్ళదే అంటారు, మా మాట వినరు అని ఎంతోమంది పాపం కామెంట్ చేస్తున్నారు. వాటన్నిటికీ కూడా ఈ మనకి శాస్త్రోక్తంగా కూడా చూసుకుంటే మనం తిని ఏదైతే తినే తిండి ఉంటుంది కదా, దాంట్లో కూడా కొన్ని కొన్ని రహస్యాలు దాగుని ఉంటాయి. ఇందాక చెప్పినట్టు శాంతి మంత్రాలతో వంట చేయడం అని, మనం స్వామివారికి నివేదన చేసి పెట్టడం అని, ఇంట్లో అన్నమైనా కూడా ఒక్కసారి స్వామివారికి చూపించేస్తే ఏ దోషం ఉండదు కదా, ఇబ్బంది ఏమి ఉండదు. ఒకసారి స్వామివారి తిన్నట్టుగా భావించి ప్రసాదంగా పెట్టడం అని చెప్పి ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే వారిలో నెమ్మది నెమ్మదిగా మార్పు కలుగుతుంది, అందులో సందేహపడవలసిన అవసరం లేదు. కాబట్టి ఈసారి నుంచి తెలియని వారు ఎవరైనా ఉంటే ఈ విధంగా ప్రయత్నించి చూడండి. ఆపేసాను నేను, స్టవ్ ఆపేసాను. కిస్మిస్లు కూడా శుభ్రంగా వేగించాను చూసారా, ఇవి కూడా పక్కన పెట్టుకుందాం. నీళ్లు బాగా మరుగుతున్నాయి. నూకేసే లోపల ఒక చిన్న విషయం చెప్తాను మీకు. చిన్న చిన్న పిల్లలు అంటే ఒక 5, 6, 7 ఏళ్ళు లోపు వారు విపరీతమైన అల్లరి మొండి అల్లరి చేస్తున్నారు అని చెప్పి చాలామంది చెప్తూ ఉంటారు. ఒక్క విషయం ఏంటంటే పిల్లలు అల్లరి చేస్తూ గోల గోల చేస్తూ సంతోషంగా ఉంటేనే మనం సంతోషంగా ఉంటాం. అలానే ఎక్కువ అల్లరి చేస్తారు కదండి అని అన్న వాళ్ళకి ఒక చిన్న సలహా. ఒక కేజీ పావు కంద తీసుకోండి. కందదుంప తెలుసు కదా మీకు, కందగడ్డ అంటారు. ఆ కందగడ్డ తీసుకుని ఎవరో ఒక బ్రాహ్మణులకి ఈ రోజా ఆ రోజా అని అక్కర్లేదు, ఏ సమయం అని అక్కర్లేదు, కందగడ్డ బ్రాహ్మణులకి ఇవ్వండి, కొంచెం అల్లరి తగ్గుతుంది. సరేనా? మా పెద్దలు నాకు చెప్పారు, నేను మీకు చెప్తున్నాను. ఇప్పుడు మనం నూక వేసేసుకుందాం. కొంచెం కెమెరా పట్టుకుని వేయడం కాబట్టి ముందు చకచక వేసేసుకుని కలుపుకుంటాను. మామూలుగా అయితే మీరు ఏం చేయాలంటే కలుపుకుంటూ ఒక గరిటె పెట్టి కలుపుకుంటూ వేసుకోవాలి, సరేనా? ఇదిగోండి, నేను డైరెక్ట్గా ఈ విధంగా వేసుకున్నాను. ఓకే, ఇలా వేసుకున్నా కూడా మీకు వేగించుకున్నాం కదా మనం, నూక బాగా వేయించుకోవడం వల్ల ఏంటంటే ఉండ కట్టదు, ఉండ కట్టినా విడిపోతుంది కూడా, సరేనా? అదే కనుక వేగించకుండా మీరు వేసుకుంటే ఉండ కట్టేస్తుంది, బాగా ఉండ కట్టేస్తుంది. నూక వేసిన కరెక్ట్గా 3 నిమిషాలు కూడా అవ్వలేదు, నూక కూడా ఉడికిపోయింది. చాలామంది ఏం చేస్తారంటే ఇందాక మనం నూక వేగించాం కదా, వేగించిన తర్వాత దాంట్లో నీళ్లు పోసేస్తూ ఉంటారు, దానివల్ల ఉండకట్టేస్తుంది. ఎందుకంటే నీళ్లు చల్లగా ఉంటాయి కాబట్టి ఉండకడుతుంది అనమాట. కాబట్టి నీళ్లు కూడా బాగా మరిగించుకొని అప్పుడు నెమ్మదిగా పోసుకుంటూ ఇలా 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 కలుపుకుంటే చూసారా గట్టిగా అయిపోయింది వెంటనే, అసలు ఉండే కట్టలేదు అక్కడ కూడా. ఇప్పుడు పంచదార నేను 2 గ్లాసులు నూక పోసుకున్నాను కాబట్టి 4 గ్లాసులు పంచదార లెక్క. అంటే మీరు అర కేజీ చేసుకుంటే కేజీ అనుకోండి, ఆ విధంగా అనుకోండి. 2 గ్లాసులు నూకకి నేను 4 గ్లాసులు పంచదార వేసేస్తున్నాను. 1, 2, 3, 4, 4 గ్లాసులు వేసాను. ఇప్పుడు జాగ్రత్తగా కలుపుకుంటూ అడుగు అంటకుండా చూసుకోవాలి. ఒక 5 నిమిషాల్లో నీరు కింద మారిపోతుంది. తర్వాత నెమ్మదిగా పాకం కట్టి పాకం కట్టి అప్పుడు గట్టి పడుతుంది. మళ్ళీ నేను అలా కలిపి కలిపి మళ్ళీ మీకు చూపిస్తాను, సరేనా? కలిపేసుకున్నాను శుభ్రంగాను. దగ్గరుండి అడుగంటకుండా చూసుకుంటూ ఉంటే సరిపోతుంది. ఈ యొక్క ప్రసాదం చూస్తేనే సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవాలి అనిపిస్తుంది. ఎందుకంటే ప్రసాదం తినడం గురించి కాదు, సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతంలో ప్రసాదానికి ఉన్న వైశిష్ట్యత అంత గొప్పదనమాట. కాబట్టి ప్రసాదం చూస్తేనే నాకు వ్రతం చేసుకోవాలి అనిపిస్తుంది. ఏమో తొందరలో చేసుకుంటానేమో కూడా, స్వామి అనుగ్రహం ఎదురు చూస్తాను. బాగా దగ్గర పడిపోయింది. నేను మళ్ళీ ఇంచుమించు 100 గ్రాములు పైనే ఆవు నెయ్యి మళ్ళీ వేశాను. మళ్ళీ కలుపుకుందాం. అదేవిధంగా పిల్లలు మొండితనం గురించి మనం ఇందాక ఒక విషయం చెప్పుకున్నాం కదా, అదేవిధంగా చూసుకుంటే నేను అంటే వీడియోలు ఏదో చూడాలని చెప్పట్లేదు, కొంతమందికి అవసరం ఉన్నవారికి నేను చెప్పే విషయం ఏంటంటే, మన వీడియోస్లోనూ హయగ్రీవ సంపదా స్తోత్రము అని ఒక వీడియో ఉంది. ఎంతోమంది పిల్లలు మొండికేసి బాగా ఇబ్బంది పడి అల్లరి చేస్తూ ఇలా ఉంటే కొంచెం వయసు పెరిగే కొద్దీ మాట వినకపోవడం, ఎదురు సమాధానాలు చెప్పడం, వాళ్ళకి జాగ్రత్తగా కూర్చోపెట్టి ఆ వీడియోలోనూ హయగ్రీవ సంపదా స్తోత్రం ఉంది మన యూట్యూబ్ ఛానల్లో. మరి కొంచెం మీరు వెనక్కి వెళ్ళాలి, ఓ పని చేస్తాను, లేదంటే డిస్క్రిప్షన్లోనూ లింక్ కూడా పెడతాను మీకు ఇప్పుడు. ఈసారి డిస్క్రిప్షన్ చూడండి, లేదా దొరకలేదు డిస్క్రిప్షన్ అని చాలామంది అనుకుంటారు కదా, వాళ్ళు కిందకి వెళ్ళి చూడండి హయగ్రీవ సంపదా స్తోత్రం. ఈ యొక్క సంపదా స్తోత్రాన్ని వాళ్ళు కూర్చోపెట్టి నెమ్మదిగా నేర్పించండి, చాలా సులువు. కాబట్టి ఈ శ్లోకం కనుక ఖచ్చితంగా వాళ్ళు రోజుకి ఒక 3 సార్లు కనుక చదువుకుంటే, ఇన్ని రోజులండి అన్ని రోజులండి అని పెట్టుకోకూడదు, రోజు చదివించండి. రోజు కనుక మీరు అలా చదివిస్తే ఆశ్చర్యకరమైన ఫలితాలు హయగ్రీవ స్వామి మనకి మన పిల్లలకి ఇస్తారు, గుర్తుపెట్టుకోండి. ఆ వీడియోలోనూ ఆ హయగ్రీవ సంపదా స్తోత్రం యొక్క అర్థంతో సహా నేను పెట్టున్నాను. మీకు వీలైతే చూసి డిస్క్రిప్షన్లో ఆ వీడియో యొక్క డిస్క్రిప్షన్ ఏదైతే ఉందో దాంట్లోనూ సంపదా స్తోత్రం లింక్ కూడా ఉంది, శుభ్రంగా డౌన్లోడ్ చేసుకోండి, సరేనా? చూసి మీరు ఒక్కసారి పిల్లలకి నేర్పండి, మీకు ఎంత మార్పు వస్తుందో మీకే తెలుస్తుందమ్మా. నిజంగా చెప్తున్నాను, నమ్మండి. మన ఋషులు ఇచ్చింది ఏది ఊరికే పోదమ్మా.
ఖచ్చితంగా ఆ విధంగా చెయ్యండి. వంట విషయంలో వంట చేసినప్పుడు కూడా నేను ఇందాక చెప్పిన విధంగా పాటించండి. ఇలా కొన్ని కొన్ని పాటిస్తూ ఉంటే మనం కూడా, నేను ఇంతకు పూర్వం కూడా వీడియోస్లో చెప్పాను, మనం వంట చేసినప్పుడు కూడా పిల్లలు కాలేజీకి స్కూల్కి వెళ్ళిపోతుంటే తొందరగా వంట చేయాలి అని చెప్పి పెట్టేస్తాం. కొంతమంది గురించి చెప్తున్నా, స్నానం చేయకుండా తల్లులు వండేసి వారి యొక్క ప్రేమ, వారి మీద ఉన్న ప్రేమతో క్యారేజీలు పెట్టేస్తారు. అలా కాకుండా నిజంగా వాళ్ళు కూడా స్నానం చేసి గనక అన్నం వండేటప్పుడు శాంతి మంత్రాలతో చేస్తే ఎంత త్వరలో మార్పు వస్తుందో మీకే తెలుస్తుంది. ఏమంటే దీంట్లో ఎంత మార్పు ఎలా వస్తుందండి అని ఇంక మీరు క్వశ్చన్ అక్కర్లే, మీరు పాటించి చూడండి అంతే, ఎంత మంచి ఫలితం వస్తుందో తెలుస్తుంది. సరేలేండి, మళ్ళీ మనం ఎక్కడికో వెళ్ళిపోతున్నాం. ప్రసాదం ఇంచుమించుగా తయారైపోయింది. ఇదిగోండి, చూసారా ఎంత బాగా వచ్చిందో. స్వామివారు చేయించుకున్నారు అంతే, మనం చేయగలమా? ఒక్క నిమిషం చేయి కదలాలన్నా శక్తి కావాలన్నా ఆయనే, ఆయన చేయించుకుంటారు తప్ప మనం ఏమీ చేయలేం. ఆయన చేయించుకుంటారు, మళ్ళీ ఆయనే స్వీకరించిన తర్వాతనే అమృతమయమైన రుచి వచ్చేస్తుంది ప్రసాదానికి. దగ్గర పడిపోయింది శుభ్రంగా. ఇప్పుడు మనం జీడిపప్పు కిస్మిస్ కూడా వేసేసుకుందాం. రెండు వేసేసుకున్నాను. కిస్మిస్లు మీకు నల్లగా కనిపించవచ్చు, కానీ ఎర్రగా వేగే. ఎందుకు చెప్తున్నానంటే కొంచెం అటు ఇటుగా వేగించుకోకపోతే కిస్మిస్లు పుల్లగా ఉండిపోతాయి. కాబట్టి ఏంటంటే కిస్మిస్లు కొంచెం వేగించుకుంటేనే మంచిది. ఏమీ మాడలేదు, సంతోషంగా వేగే. ఇదిగోండి, ఇది ఒక్క మాటలో చెప్పాలంటే మనం కేసరి అని అంటాం, కానీ ప్రసిద్ధి అయితే కనుక ఈ ప్రసాదాన్ని సత్యనారాయణ స్వామి వారి ప్రసాదం అంటాం. ఇందాక వీడియోలో చెప్పినట్టు మన ప్రసాదాల యొక్క ప్లేలిస్ట్లోనూ అన్నవరం స్వామి దగ్గర చేసేటటువంటి పెద్ద నూకతో చేసిన ప్రసాదం కూడా ఉంది. సో అది కూడా మీకు కుదిరితే చూడండి. సో ప్రసాదం అయితే శుభ్రంగా తయారైపోయింది. ఇప్పుడు స్వామివారికి శుభ్రంగా నివేదన చేసేసుకుందాం. కొత్తగా చూసేవారికే మళ్ళీ చెప్తున్నా, నన్ను ఫాలో అయ్యేవారు పాతగా ఫస్ట్ నుంచి ఉన్న వాళ్ళకి కొంచెం బోరు కొట్ట ఏమనుకోవద్దు. స్వామివారి దగ్గర లేదంటే మీ పూజా మందిరం దగ్గర కొంచెం పసుపేసి దాని మీద 2 నీటి చుక్కలు వేసి స్క్వేర్ షేప్లో, అంటే చతురస్రాకారం కింద చేసి దాని మీద గిన్నె పెట్టి చల్లారిన తర్వాత, అంటే బాగా చల్లారకూడదు, సగం చల్లారి కొంచెం చల్లారాలి. చల్లారిన తర్వాత ఒక తులసి దళం వేసి అప్పుడు నైవేద్యం పెట్టాలి. ఇప్పుడు దేవీ నవరాత్రుల్లో అమ్మవారికైనా కూడా అదే విధంగా పెట్టాలి. మనం తెలియక కొన్ని కొన్నిసార్లు మామూలుగా పెట్టేస్తాం, కానీ తెలుసుకున్నప్పుడు ఆ విధంగానే పెట్టండి, మంచి జరుగుతుంది. 10 మందికి చెప్పండి, ఈ విధంగా నైవేద్యం పెట్టాలంట అని తెలియని వారికి చెప్పండి, ఇలా ఆచరించండి అని చెప్పండి, మంచి జరుగుతుంది. మీకు మంచి జరుగుతుంది, వాళ్ళకి మంచి జరుగుతుంది. సరేనా? ఇక్కడితో స్వామివారి యొక్క ప్రసాదం పూర్తయింది. ఇంకా నేను నైవేద్యం పెట్టేసుకుంటాను. సరేనా?
చూశారు కదా కేసరి ఎలా తయారు చేసుకోవాలో విధానం మొత్తం చూశారు కదా. ఆ విధంగా చేసుకుని వీలైతే దేవీ నవరాత్రుల్లో ఎప్పుడు మనసుకి ఆహ్లాదంగా అనిపిస్తుందో అప్పుడు చేసి నివేదన పెట్టండి. అదేవిధంగా ఎప్పుడు మనసుకి బాధగా ఉంటుందో అప్పుడు కూడా ఈ మధుర పదార్థం చేసి స్వామివారికి నివేదన పెట్టి చూడండి, తర్వాత మనసు ఎలా మారుతుందో మీరే ఆశ్చర్యపోతారు. కాబట్టి చిన్నపిల్లలకు సంబంధించి మీకు ఈ పరిహారాలు వీడియో మధ్యలో చెప్పాను, అవన్నీ కూడా పాటించండి, చాలా చాలా మంచి జరుగుతుంది. కాబట్టి తొందర తొందరగా ప్రసాదం స్వామివారికి నివేదన చేశాను, స్వీకరించారు, అందరికీ పంచుకుని శుభ్రంగా నేను కూడా తింటాను. మీరు కూడా చక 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 ప్రసాదం తయారు చేసి అందరికీ పనిచేసి నివేదన చేసేసి అందరికీ పనిచేసి మీరు కూడా తినండి. సరేనా? జై శ్రీమన్నారాయణ. మీ శ్రీవారి దాసుడు.